హాయ్ అందరికీ, నేను మీ మయ్యి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అన్ని పనులు చాలా హ్యాపీగా జరిగిపోయాయి అన్నమాట. ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేశాను ఒక షార్ట్ వీడియో అయితే, ఏమేమి జరిగింది, ఏంటి, పూజ ఎలా చేసాము ఏంటి అనేది. ఇంకా ఈ టెన్ డేస్ నుంచి పని అనేది చాలా ఎక్కువ అయిపోయింది కాబట్టి నాకు కూడా ఇంకా ఓపిక అనేది లేదనమాట. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఈరోజు కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవన్నీ ఇక్కడ నీట్గా అయితే సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా సున్నం వేయడం వల్ల ఇంట్లో చాలా అంటే చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట. ఇల్లంతా చాలా కొత్త కొత్తగా అయ్యింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంటిని చూస్తూ ఉంటే చాలా చాలా మురిసిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా నాకు నచ్చిన కలర్లు నాకు నచ్చినట్టుగానే డిజైన్ చేయించుకున్నాను. దాంతోపాటు ఒకటి ఒకటి గోల్డ్ చైన్ కూడా నేను చేయించుకున్నాను అనమాట, కొత్తది. అది నెక్స్ట్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఈ విషయం మీ అందరికీ చెప్తున్నాను ఎందుకు అంటే దాని గురించి చాలా ప్రాసెస్ ఉంది చెప్పేది. ఎందుకు అలా చేశాను ఏంటి అనేది కూడా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా తెచ్చిన కూరగాయలు కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ నీట్గా సర్ది పెట్టి ఇంకా కొన్ని కర్రీస్ ఇవన్నీ ఎక్కడక్కడ సర్దేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా కొన్ని సామాన్లు అయితే సర్దేటివి ఉన్నాయి. కొన్ని కొత్త డ్రెస్సులు, శారీస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. అవి వీడియోస్లో చూపిస్తూ ఉంటాను, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. దాంతోపాటు డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. త్రీ పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా శారీస్ అయితే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత వీడియో రూపంగా పెడతాను. దా ఇంకా కంప్యూటర్ వర్క్ గురించి కూడా మీ అందరితో ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా తెచ్చిన కూరగాయలు అయితే కొన్ని సర్ది కొన్ని కర్రీస్కి అయితే తీసి పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.